Hi friends, good morning. ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. నా పేరు శిరోధార్యం. నన్ను ధరించండి. నా గురించి నేనే ఇలా చెప్పుకోవటం నాకు చాలా బాధిస్తుంది. అన్ని జిల్లాల్లో పోలీసులు నా గురించి చాలా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. అయినా కానీ ఎవరు వినిపించుకోవట్లేదు. అలాగే ఈ యొక్క గడిచిన సంవత్సరంలో దాదాపు 3,50,00,000 నన్ను ధరించినందుకు ఫైన్లు కట్టారు. ఇప్పటికే మీకు అర్థమైందా ఎవరో నేను? నా పేరు శిరోధార్యం అని చెప్పాను ముందే. అంటే హెల్మెట్. ఈ హెల్మెట్ ధరించండి ఖచ్చితంగా. ఎవరైనా సరే ద్విచక్ర వాహనాలు వాడే ప్రతి ఒక్కరికి దయచేసి మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మన జీవితాలు బాగుండాలంటే మనం సేఫ్గా ఉండాలి ముందు. మనం సేఫ్గా ఉంటే మన కుటుంబం సేఫ్గా ఉంటుంది. మన కుటుంబం సేఫ్గా ఉంటే అందరు సంతోషంగా ఉండొచ్చు. ప్రతి ఒక్కరికి ఏదైతే పోలీస్ డిపార్ట్మెంట్ విస్తృతంగా ప్రచారం చేస్తుందో హెల్మెట్ ధరించి మీ ప్రాణాలను కాపాడుకోండి అని, ఖచ్చితంగా ఎవరైతే ద్విచక్ర వాహనాలు ఖచ్చితంగా వాడుతున్నారో దాదాపు ఈ రోజుల్లో దేశంలోని దాదాపు 53% మంది ద్విచక్ర వాహనాలపై హెల్మెట్ లేకుండా మరి వెళ్తున్నారు. ఈ ద్విచక్ర వాహనాలపై హెల్మెట్ లేకుండా వెళ్ళబట్టి దాదాపు 9,540 కేసులను కేవలం ఆంధ్రప్రదేశ్ మాత్రమే మరి ఈ కేసులను ఫైల్ చేసింది. ఈ కేసులకు దాదాపు 3,50,00,000 రూపాయలు ఇప్పటి వరకు మరి ఫైన్ వేసిందంటే ఇది ఎంత నిర్లక్ష్యం వహిస్తున్నారో మరి ద్విచక్ర వాహనదారులు దీన్ని గమనించాల్సి వస్తుందిగా కోరుతున్నాను. అయితే మీకోసం కాదండి ఇది. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మంచిగా ఉండాలంటే ఖచ్చితంగా మీరు హెల్మెట్ ధరించండి. మీకు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా చెప్పండి. ఖచ్చితంగా వారు వారి కుటుంబానికి మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఎక్కడైనా సరే మీకు ఆపద రాకుండా, మీకు ఎక్కడైనా జరగరానిది జరిగితే, ఎక్కడైనా కింద పడ్డా కానీ, బైక్ స్కిడ్ అయినా కానీ, లేకపోతే అంతకంటే పెద్ద ప్రమాదాలు వచ్చినా కానీ, మరి మన బాడీలో ఎక్కడ మరి ఇంజ్యూరీ అయినా సరే బతకటానికి అవకాశం ఉంది. కానీ మరి తలకు ఇంజ్యూరీ అయితే మాత్రం అది 99% మరి అది బతకటానికి అవకాశం లేదండి. ప్రతి ఒక్కరికి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి నేను ఖచ్చితంగా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు మీ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఎవరైతే ధరించరో వారందరికీ చెప్పండి. అలాగే మీ చుట్టుపక్కల వాళ్ళకి కూడా చెప్పండి. ఖచ్చితంగా హెల్మెట్ ధరించడం వల్ల మీ ప్రాణాలు నిలబడతాయి, మీ కుటుంబ సభ్యులు కూడా హ్యాపీగా ఉంటారు. Thank you.